ఒకప్పుడు మన అనుభవాలు మనం చూస్తే ఒక దొంగగా ఉండే అనుభవాలు మనకు ఉన్నాయేమో. ఆ స్నేహితుడు వచ్చి పలానా చోట మనం దొంగతనం చేసాం కదా, ఈ మధ్య నువ్వు రావట్లేదే, వస్తావా నాతో పాటు అని అడిగితే మనలో ఉన్న మార్పు ఎలా ఎలాంటి సమాధానం చెప్పిస్తుందో తెలుసా అండి? ఇక మీదట నేను దొంగగా ఉండాలనుకోవట్లే, కష్టపడిన ఒక చిన్న కష్టమైనా ఒక చిన్న రూపాయి అయినా నాణ్యతగా కష్టపడి ఒక్క రూపాయినైనా నేను సంపాదిస్తే అది నాకు చాలు, నేను దొంగగా ఉండాలనుకోవట్లేదు అని అనుకుంటే, అలాంటి సమాధానం నీతో చెప్పిస్తే, చెప్పేవాడిగా నువ్వు ఉంటే అది కదా నిజమైన మార్పు. ఎంతోమంది అమ్మాయిలను చూసి అమ్మాయిలని అవహేళనగా మాట్లాడలేదా, అమ్మాయిలను ఒక సెక్షువల్ ఆబ్జెక్ట్గా చూసే అబ్బాయిగా ఒకప్పుడు నువ్వు ఉన్నావేమో, కానీ ఈరోజు నీ ఫ్రెండ్స్ పిలిచినప్పుడు ఒక అమ్మాయిలో నాకు తల్లి కనిపిస్తుందిరా, మునుపటి స్థితి వేరు, ఇప్పుడు నాలో ఉన్నటువంటి స్థితి వేరు, నేను ప్రభువుని తెలుసుకున్నాను, నా జీవితం ఇలాగే ఉండాలని ఇష్టపడుతున్నాను అనే నీ సమాధానం అయితే ఆ మార్పు ఎంత గొప్ప మార్పు అండి. ఒకప్పుడు ఒక డ్రగ్ ఎడిక్ట్గా ఉన్నావేమో, ఒకప్పుడు వేరే వ్యసనాలకు లోనైపోయావేమో, అదే స్నేహితులు నిన్ను వచ్చి పిలిచి ఇప్పుడు మాతో కలిసి ఈ మీటింగ్లో నువ్వు పాలు పంపులు పొందుకుంటావా, రావచ్చు కదా, ఇది వరకు నువ్వు మమ్మల్ని చాలా ప్రోత్సహించేవాడివి కదా అంటే అటువైపు నుంచి నీ కాళ్ళు మళ్ళించేసుకుంటావు చూసావా నీతి వైపు. అది నీలో జరిగే నిజమైన మార్పు. అది నీలో జరిగే నిజమైన మార్పు. ఏదైనా ఒక తప్పు చేద్దాం రారా అని మీ ఫ్రెండ్స్ పిలిచినప్పుడు ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని చూసుకుని వెను అక్కడికి వెళ్ళడమో లేకపోతే వెనక్కి వచ్చేయడమో కాకుండా నా ప్రభువు నన్ను నిరంతరం గమనిస్తూ ఉంటాడు, నా ప్రభువుకు నేను సాక్షిగా ఉండాలనుకుంటున్నాను రా నువ్వు చెప్తావు చూసావా, అది నీ జీవితంలో ప్రభువు ఆశించే నిజమైన మార్పు. ఇలాంటి గొప్ప మార్పు మన జీవితంలో ఒకప్పుడు ప్రారంభం అయితే అది కడ వరకు అలా కొనసాగాలి. అలా కొనసాగేవారిగా క్రైస్తవులు ఉండాలనేది దేవుని యొక్క ఆలోచన.